ఉన్నది. అసలు నిజంగా సమస్యలు ఉన్నాయా తెలంగాణలో? సమస్యలు ఖచ్చితంగా ఉన్నాయి. సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేస్తున్నారా? నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించలేదు కొంతమంది అధికారులు. పోనీ ఈ సమస్యల తీవ్రత అక్కడ ఉండే ఎమ్మెల్యేలకు కానీ, ఎమ్మెల్సీలకు కానీ, ఎంపీలకు కానీ, కాంగ్రెస్ పార్టీ నేతలకు చేరిందా? కండ్ల ముందు స్పష్టంగా కనబడుతుంది. మరి దీని మీద మంత్రుల దగ్గరికి వెళ్ళో ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళో ఈ సమస్యను పరిష్కరించమని ఎందుకు చెప్పట్లేదు అనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మారిపోయింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూడండి, ఇదే అంశం కనబడుతుంది. ఎక్కడ చూసినా ఇదే అంశం కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దీనికి కనీసం పరిష్కారం దొరకని పరిస్థితి కనబడుతుంది. ఒక్కొక్క అంశాన్ని చూద్దాం. ఒక్కొక్క సమస్య ఎంత తీవ్రత ఉంది, ఆ తీవ్రత వల్ల ఎన్ని గ్రామాలు ఇబ్బంది పడుతున్నాయి, ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారు అనేది చూద్దాం. ఇగో ఫస్ట్ తెలంగాణలో ప్రధానంగా కూడా మనం నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్ లైన్ కోసం తెలంగాణ ఉద్యమం మొదలైంది. ఇది మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వ పరిపాలనలో నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించి ఎదురు దెబ్బ తాకుతుంది అనేది వాస్తవం. ఎందుకంటే నిరుద్యోగులు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు నిరసనలు వ్యక్తం చేయడం, ముట్టలు వ్యక్తం చేయడం, దాంతోపాటు అన్ని జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక నిధులేమో బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నట్టుగా, బీజేపీ చెప్తున్నట్టుగా ఢిల్లీకే వెళ్ళిపోతున్నాయని చెప్తున్నారు. మరి నీళ్లు ఎక్కడికి వెళ్తున్నాయంటే ఆంధ్రప్రదేశ్కు తరలి వెళ్ళబోతున్నాయి, కొన్ని వెళ్తున్నాయంటూ కూడా చెప్తున్న పరిణామం కనబడుతుంది. అంటే ప్రజా సమస్యలు ఎంత తీవ్రత వాటిల్లింది అంటే ఒకసారి చూడండి. నీళ్ల కోసం కాల్వల్లో నిరసన ఒకసారి చూడండి. ఎంజీకేఎల్ పరిధిలోని కాల్వకు సాగునీరు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో సోమవారం వనపర్తి జిల్లా పాన్గల్ మండలం కిష్టాపురం వద్ద D18 కెనాల్లో దిగి రైతులు నిరసన తెలిపారు. వానాకాలం ప్రారంభమై నెల దాటినా కూడా ప్రభుత్వం నీరు విడుదల చేయడం లేదని వారు మండిపడుతున్నారు. వర్షాలు లేక నారుమాలు ఎండిపోతున్నాయి, నీళ్లిచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఓ పక్కన మీ అందరికీ తెలుసో లేదో, కాళేశ్వరం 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 లేదా లక్ష కోట్ల స్కాము లేదా అవినీతి జరిగిందని బట్టగాల్సి మీదేశీలు కదా. అదే కాళేశ్వరంలో మేడిగడ్డ అనేది నిలబడి కలబడి లక్షల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో పోతుంది, అవుట్ఫ్లో వస్తుంది. ఇన్ఫ్లో ఎంత వస్తుందో అదే స్థాయిలో కూడా అవుట్ఫ్లో పోతున్న పరిస్థితి కనబడుతుంది. మరి అక్కడ మోటార్లు ఆన్ చేసి ప్రాజెక్టులు, రిజర్వాయర్లు కానీ ఇతరత్ర అవన్నీ నింపి ఇక్కడ తెలంగాణలోని రైతాంగానికి నీళ్ళు ఇవ్వడానికి ప్రభుత్వానికి వచ్చిన నొప్పేంటి? ఇప్పుడు కాలువలలో దిగాలి, కాలువలలో నిల్సోవాలి, కాలువలలో రాస్తారోకో చేయాలి, కాలువలలో నిలబడి నిరసన వ్యక్తం చేయాలా? మరి ఈ తెలంగాణలో వ్యవసాయ శాఖ మంత్రి లేడా? ఈ తెలంగాణలో భారీ నీటిపారుదల శాఖ మంత్రి లేడా? ఈ తెలంగాణలో ఇరిగేషన్ అధికారులు లేరా? ఓ పక్కన ఇది ఎండాకాలం కాదు కదా, వర్షాకాలం. ఓ పక్కన వానలు కొట్టి నీళ్ళన్నీ వస్తూ ఉంటే ఆ నీళ్ళని ఎందుకు మీరు నింపి ప్రజలకు అందించలేకపోతున్నారు అనేది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. అంటే మీకు పరిపాలన అడ్మినిస్ట్రేషన్ రావట్లేదా? లేదా మాకెందుకులే ఎవడి సావు వాడేసేస్తాడు అనుకుంటుర్రా? లేకపోతే మాకు అధికారం వచ్చింది కదా ఇక చాలు మేము ఏం చేయం అనుకుంటున్నారా? లేక